Hi, hello, welcome to my channel Pandu Pinky videos. మేమైతే ఈరోజు మా మేనల్లుడు సన్నీ బాబు అన్నప్రసన్న వేడుక అయితే వచ్చేసాము కర్ణగిరి. ప్రస్తుతం ఇప్పుడే ఆటో అయితే దిగాము. మా అత్తయ్య, హాయ్, వీళ్ళంతా మా ఫ్యామిలీ. ఇప్పుడు వచ్చేసి మనం కర్ణగిరి చర్చి అయితే చూసేద్దాము.
ఇదైతే ఖమ్మం కర్ణగిరి చర్చి ఎంట్రన్స్ అనమాట. మేమందరం ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్న ఆటోలో నుంచి అయితే దిగామన్నమాట. మేమందరము లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళినాక మీకైతే చూపిస్తాను చర్చి, చూసేయండి. అలాగే మా సన్నిబాబుని కూడా దీవించండి. ఈరోజు తన అన్నప్రసన్న కాబట్టి. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. కానీ కొద్ది మంది అయితే వెళ్ళాము. మళ్ళీ తెల్లారి ఫంక్షన్ ఉంది కాబట్టి ఇంటి దగ్గర ఎక్కువ మందిని అయితే పిలవలేదన్నమాట. ఇగో మీరు చూస్తున్నారు కదా మా సన్నిబాబు, మా బంగారం, తనకే ఈరోజు అన్నప్రసన్న. మేమైతే చర్చి లోపలికైతే వచ్చేసాము. ఇదంతా చర్చి లోపల వాతావరణం అన్నమాట. ఇక్కడ వెళ్తుంది మా నాన్నగారు. చర్చి లోపల మొత్తం ఇలా చుట్టూ చెట్లతో, అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, అదేవిధంగా అక్కడక్కడ ఇలా వాటర్ ఫాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఒక చిన్న కాలువలాగా పారుతుంది. ఇదంతా వాటర్ ఫాల్స్ లాగా ఉంది. అదేవిధంగా అక్కడ నెమళ్ళు, కోతులు బొమ్మలు అవన్నీ ఇంకా చాలా బాగా డెకరేట్ అయితే చేశారనమాట. చిన్నపిల్లలకి అన్నప్రసన్నకి వాటికి చేసుకోవడానికి ఏడిపించినప్పుడు వాటి దగ్గర తీసుకెళ్ళి ఆడిపించవచ్చు అనమాట. ఆ విధంగా డెకరేట్ అయితే చేశారు.
చాలా రోజుల తర్వాత మా మరదలు, మా పెద్ద మరదలు లైవ్లోకి వచ్చేసింది పాపం.
లోపలికైతే వచ్చాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అయితే ఏర్పాటు చేశారు. అక్కడ మా పిల్లలందరూ ఆడుకుంటున్నారు. వీళ్ళంతా మా మేనకోడళ్ళు అనమాట. వాళ్ళు ఏడుస్తున్నారని అక్కడ దింపారు వాళ్ళ మమ్మీ వాళ్ళు. ఇక్కడ పాలు పొంగించడానికి మా చెల్లి ప్రేయర్ అయితే చేస్తుంది. పరమాన్నం వండి సన్నిబాబుకు తినిపించడానికి ప్రేయర్ చేసిన తర్వాత పాలైతే పొంగిస్తారు, చూపిస్తాను. ఇక్కడ మా అత్తయ్య పాప చూడండి ఎంత బాగా ప్రేయర్ చేస్తుందో.
పట్టుకున్నానా?
చేస్తూనే ఉన్నారు.
తమ్ముడికి.
చెయ్యి, నువ్వు చేయి కామె వేసిద్ది కానీ నువ్వు చేయి, నువ్వు చేయి. అది అది ఇక్కడ నేను రెండు పెట్టాను మాకు. తీసుకో, ఇదిగో. నాకు కూడా ఇప్పుడు.
ఇగో చెప్పులేసుకో, చెప్పులు
ఆసుపత్రి చెప్పులు వేసుకోపోతే.
ఓకేనా?
నాన్న బెల్లం కూడా
ఇగో మనకంటే చూడు, తీసుకో. ఉప్పెట్టి.
ఇది అక్క.
లైట్లు ఉందా? అగ్గి పెట్టండి మాట చెప్పు.
ఈడే ఉండగా సొంత వాళ్ళ కాడ.
ఉంటే దగ్గరకే ఉంది ఇది.
ఇక్కడ పరవన్నం అయితే రెడీ అయిపోయింది. మా సన్నీబాబు పెట్టడానికి రెడీ చేసేసాము. ఇక్కడ సన్నీబాబునైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మమ్మీ రెడీ చేస్తున్నారు.
ఇది వచ్చేసి కరుణగిరి కొత్త చర్చి అన్నమాట. దీని ఎదురుగా ఇది పాత చర్చి. ఇక్కడ ఎక్కువ జనాభా వచ్చేవాళ్ళు సరిపోవడం లేదు అని చెప్పి ఇక్కడ కొత్త చర్చి అయితే కట్టారు. ఇప్పుడు మనం ఆ చర్చిలోనే మనకి సన్నీ అన్నప్రసన్న వేడుక జరుపుకుందాం.
అక్క నడవండి, అక్క నడవండి, గుడి వచ్చింది.
ఇది ఎంట్రన్స్. ఇది వచ్చేసి పెద్ద చర్చి అన్నమాట, కొత్తగా కట్టారు ఇదంతా. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ విస్తారభావం దీవించుగాక. నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ ఆత్మశక్తి నాకు ఈయనను అభిషేకించిన దేవుడు నీ పవిత్ర రక్తం ద్వారా ఆయనను కడిగి నీ పరిశుద్ధపరచాలని ప్రార్థిస్తున్నాను. తల్లి పాలు దేవా ఈ రోజు నుండి మరచి ఈలోగా ఆహారం భుజించిన సమయంలో ఆయనకు మంచి ఆరోగ్యం దయచేయి ప్రభువా. జ్ఞానమును, వివేకమును, విశ్వాసము, తల్లిదండ్రి గమనము, తల్లిదండ్రి మాటలకు వినాలకుని గొప్ప బాధ్యత మీ ఇరువురు చేయికి ఇవ్వని. నేనే మార్గము, సత్యము, జీవము చెప్పిన దేవుడు మీ మార్గంలో ఈ బాబు ఎదిగి రావాలని దయచేయి. ప్రత్యేకంగా
కొద్దిగా కొద్దిగా అని నువ్వు నాకు కాదు దాని.
అన్నప్రసన్న కార్యక్రమం అయితే అయిపోయినాక మేమందరం బయటకైతే వచ్చాము. ఇక్కడ ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకుని భోజనాల కార్యక్రమం చేద్దామని చెప్పి మేమందరం అయితే వస్తున్నాము.
ఒరే స్పెషలారా?
ఇక్కడ అందరం కలిసి భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. బయట ఇక్కడ కళ్యాణ మండపం లాగా ప్లేస్ ఉంది. అక్కడ కూర్చొని అందరం భోజనాలు చేస్తున్నాం. మేమైతే ఆటోలో ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు ఆటోలో చిన్న సౌండ్ బాక్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే వేస్తున్నారు.